నోబెల్ బహుమతి పొందిన మన భారతదేశంలో సర్ సివి రామన్ ఒకరు. ఫిజిక్స్లో అద్భుత ప్రయోగాలు చేసి విదేశీయులను సైతం విస్తుపోయేలా చేసిన రామన్కి బ్రిటిష్ ప్రభుత్వం సర్ అనే బిరుదు నిచ్చింది. అనేక యూనివర్సిటీలు గౌరవ డాక్టరేట్లు ఇచ్చాయి. ఫ్రాన్సు దేశం వారు తమ దేశ పౌరసత్వం తీసుకోమని కోరినప్పుడు, నా దేశం నన్ను ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దింది, ఆ దేశం గాలి పీల్చాను, తిండి తిన్నాను, కాబట్టి నా దేశాన్ని వదలను అని సున్నితంగా తిరస్కరించిన మహానుభావుడు. బాలలు, మీరు సివి రామన్ పేరు విన్నారా? ఆయన భారతదేశం గర్వించదగ్గ గొప్ప భౌతిక శాస్త్రవేత్త. ఇతర దేశ శాస్త్రజ్ఞులు కూడా ఆశ్చర్యపోయే అంతటి సిద్ధాంతాలను కనిపెట్టి నోబెల్ బహుమతిని స్వీకరించిన ఘనుడు. రామన్ ఎఫెక్ట్ అనే ప్రయోగాన్ని ప్రపంచానికి అందించి తన పేరును చరిత్ర పుటల్లో కలకాలం నిలిచిపోయేలా చేసుకున్న సివి రామన్ ప్రాథమిక విద్యాభ్యాసమంతా విశాఖపట్నంలోనే జరిగింది. రామన్ గొప్ప దేశభక్తుడు. విదేశీయులు రోజుకొక కొత్త సిద్ధాంతాన్ని కనిపెట్టి ప్రపంచానికి అందిస్తున్నప్పుడు మనమెందుకు ఆ ప్రయత్నాలు చేయకూడదు? ఈ పవిత్ర భారత భూమిలో పుట్టిన ప్రతి వ్యక్తిలోనూ అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి. వాటిని సక్రమంగా వినియోగించుకుంటే మనలోనూ ఎడిసన్లు, రైట్ సోదరులు, గ్రహం బెల్స్ తయారవుతారు. వారిని అలా తయారు చేయవలసిన బాధ్యత మేధావులపై ఉంది అని మిత్రులతో అనేవారు. చంద్రశేఖర్ వెంకట్రామన్ 1888లో నవంబర్ 7న తిరుచినాపల్లి సమీపంలో ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. తండ్రి చంద్రశేఖరయ్య, తల్లి పార్వతమ్మ. రామన్ చిన్నతనంలోనే అతని తల్లిదండ్రులు విశాఖపట్నం వచ్చి స్థిరపడ్డారు. తండ్రి ఏవిఎన్ కాలేజీలో భౌతిక శాస్త్రం బోధించేవాడు. కొడుక్కి గణిత, భౌతిక శాస్త్రాలలో ప్రత్యేక శిక్షణ ఇచ్చేవాడు. అదృష్టవశాత్తు అతడికి ఆ రెండు సబ్జెక్టులు చాలా ఇష్టమైనవి కావడం వలన క్షుణ్ణంగా అభ్యసించి తండ్రి ఆశ్చర్యపోయేంతటి ప్రతిభను కనబరిచాడు. పాఠశాలలో ఫస్ట్ మార్కులు ఎప్పుడూ అతనివే. కేవలం చదువులోనే కాక ఇతర సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా అతను ఫస్టే. ఒకసారి వాళ్ళ పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమం జరిగినప్పుడు ఏవిఎన్ కాలేజీ ప్రిన్సిపాలు శ్రీ శ్రీనివాసయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఒక్కొక్కరు ఫ్యాన్సీ డ్రెస్ల కార్యక్రమంలో ఒక్కో వేషం వేస్తున్నారు.
రామన్ ఒక ఘనాపాటి వేషంలో వచ్చి వేద పఠనం చేసి వెళ్ళాడు. అతని ఉచ్చారణ, రాగం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. తరువాత మరొక అబ్బాయి దుర్యోధనుడు పాత్ర వేస్తుండగా ఒక అమ్మాయి శ్రీనివాసయ్య గారి దగ్గరికి వచ్చి ఆటోగ్రాఫ్ ఇవ్వమని కోరింది. ప్రదర్శన మధ్యలో చికాకు పెట్టడం వలన ఆయనకు కోపం వచ్చి మళ్ళీ రా అన్నారు. తరువాతి అంశంగా సంక్రాంతి స్త్రీ పాత్రధారి సివి రామన్ అని ప్రకటించారు. మరుక్షణం ఆటోగ్రాఫ్ కోసం వచ్చిన అమ్మాయి వేషంలోని రామన్ చంగున స్టేజి మీదకు దూకి చక్కని అభినయం చూపాడు. అది చూసిన శ్రీనివాసయ్య గారికి మతిపోయింది. ఘనాపాటి వేషం వేసి 2 నిమిషాలు కాకుండానే అమ్మాయి వేషం వేసుకుని తన వద్దకు వచ్చి ఆటోగ్రాఫ్ అడిగిన రామన్ని అభినందించకుండా ఉండలేకపోయాడు. తరువాత రామన్ని వాళ్ళింటికి పిలిపించుకొని ప్రత్యేకంగా ట్యూషన్ చెప్పి ఉత్తమ విద్యార్థిగా తీర్చిదిద్దాడు. అతని 12వ సంవత్సరాలలో మెట్రిక్ పరీక్షను, తరువాత FA పరీక్షను ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణుడై అందరి ప్రశంసలు పొందాడు. అనంతరం మద్రాసు వెళ్ళి అక్కడ BA, తరువాత MA పరీక్షలను అతి ఎక్కువ మార్కులతో పాసయి బంగారు పతకాలను సంపాదించుకున్నాడు. చదువు అనంతరం బ్రిటిష్ ప్రభుత్వం మంచి ఉద్యోగం ఇవ్వటానికి అంగీకరించింది. కానీ రామన్ దానిని తిరస్కరించాడు. తన దేశంలో తిష్ట వేసుకుని కూర్చొని తమను బానిసలుగా చూస్తున్న ఆంగ్లేయుల కింద పనిచేయటానికి అతని మనసు అంగీకరించలేదు. ఉద్యోగం దొరక్కపోయినా పర్వాలేదు, అతనికి ఇష్టమైన భౌతిక శాస్త్ర సిద్ధాంతాలను విశ్లేషిస్తూ ప్రయోగాలు, పరిశోధనలు చేస్తూ నలుగురు పిల్లలకు ట్యూషన్లు చెప్తూ జీవించాలని నిశ్చయించుకున్నాడు. కానీ కలకత్తా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అమతోష్ ముఖర్జీ రామన్ మేధాశక్తి గురించి తెలుసుకొని అతనిని భౌతిక శాస్త్రంలో ఆచార్య పదవిని అలంకరించమని ఆహ్వానించాడు. అతనిని అభిమానించే వారి వద్దనుంటే తన ప్రయోగాలు నిర్విఘ్నంగా కొనసాగించుకోవచ్చుననే ఉద్దేశంతో ఉద్యోగంలో చేరి కొంతమంది యువ శాస్త్రజ్ఞులను కూడదీసుకొని తీరిక సమయంలో ప్రయోగాలు చేస్తుండేవాడు. రామన్ ఎక్కువగా ధ్వని, వెలుగు అనే విషయాలపై ప్రయోగాలు చేస్తుండేవాడు. అతని పరిశోధనల గురించి, ప్రయోగాల ఫలితాల గురించి ఆ నోటా ఈ నోటా పడి చివరకు అంతర్జాతీయంగా ప్రముఖులైన శాస్త్రజ్ఞులకు కూడా తెలిసింది. 1921లో అతన్ని ఆక్స్ఫోర్డ్లో ఒక మహాసభకు ఆహ్వానించారు.
అక్కడ ప్రసంగం విన్న మేధావులు రామన్ మేధా సంపత్తికి విస్తుపోయారు. కొంతమంది శాస్త్రజ్ఞులు అతనిని ప్రత్యేకంగా తమ ప్రయోగశాలకు పిలిచి పరీక్ష చేసి అవమానించాలని అనుకున్నారు. కానీ వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి వారికి తెలియని విషయాలు కూడా చెప్పి ఆశ్చర్యంలో ముంచివేశాడు. 1924లో లండన్లోని రాయల్ సొసైటీ వారు రామన్ని తమ సభ్యుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకొన్నారు. ఆయన నిర్వహించిన అసంఖ్యాక ప్రయోగాలు భౌతిక రంగంలో చరిత్ర సృష్టించాయి. ప్రపంచంలో పత్రికలు ఆయన తెలివితేటల గురించి ప్రత్యేక వ్యాసాలు ప్రచురించాయి. బ్రిటిష్ ప్రభుత్వం సర్ బిరుదునిచ్చి గౌరవించింది. 1930లో నోబెల్ బహుమతి లభించింది. London, Glasgow, Paris, Madras, Bombay, Benares, Calcutta, Dhaka, Osmania యూనివర్సిటీలు ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చి ఘనంగా సత్కరించాయి. పారిస్లో ప్రసంగాలు చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడి శాస్త్రజ్ఞులు రామన్ పండితుణ్ణి ఆ దేశ పౌరసత్వం తీసుకోమని కోరారు. దానికి సమాధానంగా రామన్, నా దేశం నన్ను ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దింది. ఆ దేశం తిండి, నీరు, గాలితో నేను ఈ స్థితికి రాగలిగాను. నాలో ప్రాణం ఉన్నంత వరకు నేను నా దేశానికే సేవ చేస్తాను. నాకు ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా, సౌకర్యాలు ఇచ్చినా నన్ను నేను అమ్ముకోను అన్నారు. సర్ సివి రామన్ 1970 నవంబరు 21న స్వర్గస్థులయ్యారు.